కుమారిల భట్టు. అంధబ్రాహ్మణులు మొదటి నుండి వేద విద్యా సంపన్నులై మహావిద్వాంసులై పేరెన్నికగాంచిన వారుగా ఉన్నారు. వేదవేత్తలయి ప్రఖ్యాతిగాంచిన అంధబ్రాహ్మణులలో కుమారిల భట్టు మిక్కిలి ప్రముఖుడుగా ఉన్నాడు. ఇతడు క్రీస్తు శకం 7వ శతాబ్దంలోని విద్వాంసులలో మహావిద్వాంసులుగా ఉండెను. ఇతడు జైమినీ సూత్రములకు భాష్యమును రచించెను. ఈ జైమినీ సూత్రములోని మతమునకే పూర్వమీమాంస మతమని పేరు. ఇది కర్మప్రధానమైన వైదిక మతమును బోధించును. కపిలుని సాంఖ్యతత్వమునకు ఆధారపరుచుకొని హేతువాదముకులైన వినతత్వ మార్గములను బోధించుచు కర్మప్రధానమైన వైదిక మతము ఉపయోగము లేనిదని చెప్పే జైన బౌద్ధ మతములను ఖండించి కుమారిల భట్టు కర్మ మార్గ ప్రధానమైన వైదిక ధర్మమును ప్రబలింపజేసెను. ఈ కుమారిల భట్టుకు భట్టపాదుడు అని మరొక పేరు కలదు. ఇతడు వంగదేశీయుడని పాశ్చాత్యులు మొదలగు వారు కొందరు రాశారు గాని ఇతడు ఆంధ్రదేశీయుడని జైనుల గ్రంథమునందు చెప్పబడియుండుట చేత ఆంధ్రుడని విశ్వసింపవచ్చు. జిన విజయమను జైన గ్రంథమునందు ఇలా చెప్పబడింది. ఆంధ్రోత్కలానాం సంయోగే పవిత్రే జయమంగళే గ్రామే తస్మిన్ మహన్యద్యాం భట్టాచార్య కుమారక ఆంధ్రజాతి స్థితిరికో మాతా చంద్రగుణా సతి యజ్ఞేశ్వరా పితా యస్య మహావాదిర్మహన్ ఘోర శృతీనాం చాభిమానవాన్ జీనానమతంక సాక్షాత్ గురుద్వేష్టాతి పాపవాన్. అంటే ఇతడు ఆంధ్రజాతి వాడని, తైత్తిరీయ శాఖ వాడనియు, ఇతడి తండ్రి పేరు యజ్ఞేశ్వర భట్టని, ఇతని తల్లి పేరు చంద్రగుణాయనియు, ఇతడు ఆంధ్రోత్కల సంయోగ ప్రదేశం అనగా ఇప్పటి గంజాము జిల్లాలోని జయమంగళమను గ్రామమునందు జన్మించెను. జైనులు తమ మత గ్రంథములను ఇతరులకు చూపనందున పూర్వాచారపరాయణుడైన ఈ మహావిద్వాంసుడు జైన వేషము వేసుకొని జినాచార్యుల వద్ద ఆ జైన ధర్మతత్వములను నేర్చుకొని తరువాత జైనమత ఖండనము చేసినందున జైనులు ఇతనిని గురుద్రోహి అనియు పాపుడనియు నిందించెదరు. ఇతడు మహావాది అని ఇతని ప్రతిపక్షులైన జైనులే ఒప్పుకున్నారు. కుమారిల భట్టు మేదినీపుర రాజైన సుధన్వుని శిష్యునిగా చేసుకుని అతనిచే జైన బౌద్ధులను అనేక మందిని చంపించెను. జైన బౌద్ధ మతములు అడుగంటుటకు కుమారిల భట్టు కొంతవరకు కారకుడు. జైమినీకృత మీమాంసపై ఇతడు వ్రాసిన భాష్యములో వర్ణింపబడిన సాంప్రదాయమునకు భాట్టమతి అని పేరు ఉంది.
వేదములో వర్ణింపబడిన యజ్ఞయాగాది కర్మలు చేయుట వలన ముక్తి కలుగునని కుమారిల భట్టు యొక్క సిద్ధాంతమై ఉంది కనుక ఇతడు కర్మ మార్గవాది అని ఉత్తర మీమాంసకులు అంటారు. కుమారిల భట్టు 2 శతాబ్దములకు పూర్వమే బౌద్ధ జైనులపై దండెత్తి వాగ్యుద్ధములను జరుపుట వలన తరువాతి శంకరాచార్యునికి మార్గము సులభమైనది.